అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కనుక మీరు చెప్పుకున్నట్లయితే ఇక మీరు రాజులాగా బ్రతకొచ్చు అనమాట. ఇక మీకు ఏ విషయంలో కూడా అస్సలు తిరిగే ఉండదండి. మీరు ఏది తలుచుకుంటే అది వెంటనే జరిగిపోతుంది. ఇక దానితో పాటు మీరు అంటే చేపట్టే ప్రతి పనిలో మీకు విజయమే వస్తుంది, లాభాలే వస్తాయన్నమాట. ఎటు చూసినా డబ్బు డబ్బు డబ్బుతో నిండిపోతుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు 100కి 200% ఫలితం అయితే వస్తుందన్నమాట. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఒకసారి ఈ మంత్రం విన్నాక, చూశాక, తర్వాత ఇది చెప్పుకున్నాక రిజల్ట్ అయితే మీరే చూస్తారన్నమాట. ఇప్పుడు మీరు ఏదైనా షాప్ అనేది స్టార్ట్ చేయాలనుకున్నా, లేదంటే ఏదైనా బిజినెస్ కానీ, లేదంటే జాబ్కి వెళ్ళే ఫస్ట్ రోజు కానీ, లేదా ఏదైనా ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నా, ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు రేపు ఇంటర్వ్యూ ఉందనుకున్నా, లేదంటే ఈ రోజు ఇప్పుడు వెళ్ళాలి ఇంటర్వ్యూకి అనుకుంటున్నా కానీ ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ వెళ్ళండి. లేదంటే మీరు వెళ్ళే ట్రావెలింగ్లో ఆ జర్నీలో మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవడం, ఇట్లా చేయడం వల్ల తప్పకుండా మీరు కోరుకున్న జాబ్ కానీ మీకే వస్తుందన్నమాట. మీరు చేసే వ్యాపారంలో మంచిగా లాభాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా అసలు మీకు తిరిగే ఉండదండి. ప్రతి దాంట్లో కూడా విజయమే వస్తుందన్నమాట. అసలు ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటి అంటే శత్రువులు అంటే ఎక్కువైపోతున్నారండి. శత్రువులు అంటే మనకంటూ సపరేట్గా ఏముండరండి. పక్కన వాళ్ళు చూసి వాళ్ళు బాగుపడుతుంటే చూసి ఓర్వలేకపోవడం అన్నమాట. దీనివల్ల కూడా ఎన్నో అనర్థాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇలా ఎంతోమంది కూడా చేస్తూ ఉంటారు. మనం ఎంత ముందుకు వెళ్ళాలని ట్రై చేసినా కానీ పక్కన వాళ్ళ మాటలు కానీ, లేదంటే వాళ్ళు మనం వెనక్కి లాగడం కానీ ఏదో ఒకటి జరుగుతూ మన పనులు అనేవి డిలే అయిపోతూ ఉంటాయి. ప్రతిదీ కూడా మనము ఆపేసుకోవాల్సి వస్తుందన్నమాట. అలా జరగకూడదా, అలా జరగకుండా మనం మంచిగా వెళ్ళిపోవాలి, అన్నిటిలో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నప్పుడు ఈ మంత్రం అనేది మీకు ఎంతో బాగా, ఎంతో మంచిగా అయితే యూజ్ అవుతుందన్నమాట. మీకు ప్రతి పనిలో సక్సెస్ రావాలి అనుకున్నా, మీరు అన్నిటిలో విజయం సాధించాలి అనుకున్నా ఒక్కసారి ఈ మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే అదృశ్యత అనుజ విష్ణోహం సాయుధాష్ట మహాభుజ దివ్యస్రగంబరాలేప రత్నాభరణ భూషిత ధనుః శూల ఇషుచర్మ అసిశంఖ చక్ర గదాధర. అదృశ్యత అనుజ విష్ణోహం సాయుధాష్ట మహాభుజ దివ్యస్రగంబరాలేప రత్నాభరణ భూషిత ధనుః శూల ఇషుచర్మ అసిశంఖ చక్ర గదాధర. అదృశ్యత అనుజ విష్ణోహం సాయుధాష్ట మహాభుజ దివ్యస్రగంబరాలేప రత్నాభరణ భూషిత ధనుః శూల ఇషుచర్మ అసిశంఖ చక్ర గదాధర.
చూశారు కదండి, అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారైనా అంటే ఒక రోజు ఒక్కసారైనా పాటించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం వస్తుంది. మీరు ఎక్కడ ఒకవేళ అప్పులున్నా సరే అన్నీ తీరిపోయి మీకు ధన ఆదాయం అనేది పెరుగుతుందన్నమాట. మీరు ఏ పని చేసినా అందులో మీకు సక్సెస్ అయి వస్తుంది. కొంతమందికి ఏ పని చేసినా ఎంత ఎఫర్ట్స్ పెట్టి చేసినా కానీ అందులో నష్టాలు ఎదురవడము, లేదంటే ఏదో ఒకటి వచ్చే షాప్ క్లోజ్ అయిపోవడము, లేదంటే లాస్ రావడము, ఇట్లా ఏదో ఒకటి జరుగుతుందన్నమాట. అలా ఏమీ జరగకుండా మీ పనులన్నీ సవ్యంగా జరిగిపోవాలి, అన్నిటిలో విజయం రావాలి, మీరు ఏది కోరుకున్నా అది వెంటనే జరిగిపోవాలి అనుకున్నప్పుడు ఈ మంత్రం అనేది మీకు ఎంతో బాగా యూజ్ అవుతుందండి. ఇది అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా ఏం లేదండి, ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఇదే కాదు ఫ్రెండ్స్, మీ పిల్లలు చదువులో మంచిగా రావాలి అనుకున్నా, మంచిగా ఉద్యోగం రావాలి, లేదా వాళ్ళ జీవితం చక్కబడాలి, వాళ్ళకి మంచిగా సంతానం కలగాలి, లేదంటే మంచిగా వివాహం జరగాలి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుంది అనమాట. మీకు తప్పకుండా నమ్మి నమ్మకంతో పఠించి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీ దగ్గరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. జై varahi.